భాస్కర శతకం- అతి గుణహీన లోభికి పదార్థము కలిగిన లేకయుండినన్ మితముగా గాని కల్మికల మీదటనైనను భుజింపడు ఇంపుగా. సతమని నమ్ము దేహమును సంపద ఏరులు నిండి పారినన్ గతుగగ చూచు కుక్క తన కట్టడ మీరక ఎందు భాస్కరా. భాస్కరా, సద్గుణములు లేని లోభివానికి సంపద కలిగినను లేకపోయినను అతి కొద్దిగా భుజించును. సంపద కలిగిన మీదట కూడా లేనివాని వలె భుజించును. అనగా సంపదను అనుభవించే యోగ్యత అతనికి లేదు లోభివానికి. ఎందుకనగా శరీరము భాగ్యము శాశ్వతమని నమ్మి జీవనమును గడుపును. అది ఎట్లనగా నదులు సంపూర్ణ జలముతో ప్రవహించుచున్నను కుక్క తన అలవాటు చొప్పున నాలుకతోనే నీటిని గతుకుచూ త్రాగును గాని తృప్తిగా త్రాగదు.